ఉద్యమ పార్టీగా ఉద్యమంలో పనిచేశారు. అప్పుడు మీరు ఏదంటే అది బీఆర్ఎస్ చెప్పింది, టీఆర్ఎస్ చెప్పింది అంటే తెలంగాణ సమాజం అంతా ఒక కేసీఆర్ ఒక పిలిపిస్తే దాని వెనక వెళ్ళిపోయేవాళ్ళు అప్పుడు. తర్వాత అధికార పార్టీలో అసలు మీకు తిరిగేలేదు. 9.5 ఏళ్ళు మీరు రకరకాల పథకాలు అనొచ్చు, ప్రజల్లోకి వెళ్ళొచ్చు, వాటెవర్ ప్రజలు మీ వెంటే ఉన్నారు. ఇప్పుడు ఏడాదిన్నరగా అంటే చాలా టఫ్ టైం మీరు ఎదుర్కొంటున్నట్లు కనిపిస్తుంది.
అసలే కాదు, అసలే కాదు.
ఎందుకంటే
ఎందుకో చెప్తాను మీకు, మీరు అనేది తప్పు. ఎందుకంటే 2001 నుంచి కేసీఆర్ గారు నిరాహార దీక్ష కూర్చునేదాకా, 2009 నవంబర్ 29 దాకా చాలా ఎదురు దెబ్బలు తిన్నాం మేము.
9 వరకు
ఆనాడు 2004లో 42 సీట్లు పోటీ చేస్తే 26 గెలిచాం. మధ్యలో ఉప ఎన్నికలకు పోతే 16 సీట్లలో 7 గెలిచినాం. ఎదురు దెబ్బలు తినకుండా ఏం లేము మేము. చాలా దెబ్బలు తిని డక్కా మొక్కిలు తినే, దక్కా మొక్కిలు తిని
ఎంపీలు కూడా ఓడిపోయారు. కేసీఆర్ గారు కూడా ఒకసారి రాజీనామా చేశారు అధ్యక్ష పదవికి కూడా.
కాదు కాదు, దక్కా మొక్కిలు తినే ఇడిదాకా వచ్చినాం. అంతకుముందు ఏదో జాయ్ రైడ్ లెక్కుండే, తర్వాత అధికారము ఇప్పుడే కష్టం ఏం లేదు. మొదటి నుంచి కష్టంలోనే పుట్టింది పార్టీ, కష్టంలోనే పెరిగింది. మళ్ళీ అధికారంలో కూడా కష్టపడ్డాం, ఇప్పుడు కూడా కష్టపడుతూనే ఉన్నాం, కష్టపడుతూనే ఉంటాం.
అంటే గతంతో కంపేర్ చేసినప్పుడు మీరు చెప్పేవాళ్ళు కదా ఆంధ్ర పాలకులని, రాజశేఖర రెడ్డి కానీ చంద్రబాబు కానీ కంపేరేటివ్లీ ఆ టైం కంటే కూడా ఈ ఏడాదిన్నరగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడు మీ మీద అప్పుడెప్పుడు కేసులు పెద్దగా పెట్టి మిమ్మల్ని కోర్టులకు లాగిందో జైల్లో వేసిందో లేదు. కానీ ఇప్పుడు చూస్తే మీరు గొప్ప పథకాలని చెప్పుకుంటున్న కాళేశ్వరంలో అవినీతి అని కమిషన్ వేశారు.
ఏమైంది? అవి
విద్యుత్ అంధకారం కాకుండా చూస్తామని 24 గంటల కరెంట్ ఇచ్చాము, అసలు తెలంగాణలో వెలుగులు నింపాం, దానిపై విద్యుత్ కుంభకోణం మీద కమిషన్లు.
కమిషన్ వేస్తే ఏమైంది బ్రదర్? కాక కుంభకోణం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు జర్నలిస్టు, మీరు ఒక్క నిమిషం.
మీరు ఈ కార్ రేస్
విద్యుత్ కుంభకోణం అనే మాట రేవంత్ రెడ్డి అనే పనికిమాలినోడు మాట్లాడాలి, కానీ జర్నలిస్టులు విద్యుత్ కాక మీరు విద్యుత్ కుంభకోణం మీద కమిషన్ అని మాట్లాడినారు
అంటే కమిషన్ వేశారు అంటున్నాను నేను కుంభకోణం అనట్లేదు. కాదు కాదు, విద్యుత్లో జరిగిన అవకతవకల మీద కమిషన్ వేశారు
అని అనుకుని ప్రభుత్వం ఒక అపోహపడ్డ ఏదన్నా ఒకటి రుజువైందా కళ్యాణ్?
ఆరోపణ చేసి. ఇప్పుడు మీది ఈ కార్లో కూడా వేశారు.
ఒక నిమిషం, ఏదన్నా ఒకటి రుజువైందా? రేవంత్ రెడ్డి అనే ఒక పనికి మాలిన సన్నాసి మాట్లాడే మాటలు తప్ప ఒక్కటన్నా నిర్దిష్టంగా ఆధారాలతోని రుజువైందా? ఇప్పుడు ఈ కార్ అన్నారు కదా మీరు, ఫార్ములా ఈలో నేను స్పష్టంగా చెప్పిన, ఎస్ it's విధానపరమైన నిర్ణయం మంత్రిగా తీసుకున్నా.
అవును, ఈ కార్ రేస్
మీరు మిస్ వరల్డ్కి ఎట్లయితే 200 కోట్లు పెడుతున్నారో నేను అట్లాగే ఫార్ములా ఈ ద్వారా నేను 46 కోట్లు ఎస్ అక్కడ స్పాన్సర్ పోతే పెట్టినా అని చెప్పిన.
మీరు ఒప్పుకున్నారు అది.
ఆయన వచ్చిన ఆయన ఫార్ములా ఈ అయినా వచ్చినాయని చెప్తున్నాడు. ఇక దొంగతనం ఎక్కడిది, అవినీతి ఎక్కడిది? అసలు ఎవడన్నా తలాతోక ఉన్నోడు, బుర్ర ఉన్నవాడు కేసు పెడతారా దీని మీద? నష్టం జరిగింది, ఎట్లా జరిగింది? నిజానికి రేవంత్ రెడ్డి ఏకపక్షంగా రద్దు చేయడం వల్ల జరిగింది. నేను అడుగుతున్నా కళ్యాణ్ గారు, ఫార్ములా ఈ ద్వారా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉండే ఎలక్ట్రిక్ వెహికల్ కంపెనీలకు హైదరాబాద్ను ఒక స్థావరంగా మార్చాలి, తెలంగాణను ఒక స్థావరంగా మార్చాలి, ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ రావాలి, ఇక్కడ ఇన్నోవేషన్ జరగాలి, రీసెర్చ్ జరగాలి, ఎలక్ట్రిక్ మొబిలిటీ భవిష్యత్ అంతా కూడా దాందే. అందువల్ల ఇక్కడ పిల్లలకి ఇబ్బడి ముబ్బడిగా ఉద్యోగాలు రావాలని నేను ఆ పని చేసిన. మరి రేవంత్ రెడ్డి మిస్ వరల్డ్ ఎందుకు పెడుతుండు? దానివల్ల ఏమైనా ఉద్యోగాలు వచ్చేది ఉందా? దాంతో ఏమైనా రాష్ట్రానికి సంపద సృష్టించేది ఉందా? నేను మొదటి సీజన్లో ఫార్ములా ఈ పెడితే మనం ఖర్చు పెట్టింది కేవలం 12 కోట్లు, రాష్ట్రానికి వచ్చిన లాభం 650 నుంచి 700 కోట్లు.
అవును,
తప్పు చేసినా ఒప్పు చేసినా? రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు పెడుతున్నారు, దీనివల్ల ఎంత ఆదాయం వస్తుందో చెప్తాడా? ఎందుకు ఖర్చు పెడుతున్నా చెప్తాడా? అసలు ఆయనకి ఏమైనా తెలుసా? నేను ఏమంటున్నా బ్రదర్, మాటలు మస్తుగా మాట్లాడచ్చు. ప్రాబ్లం ఏంటంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్తోని వాళ్ళు ఇంకా కూడా ప్రతిపక్ష మోడల్నే ఉన్నారు.
వాళ్ళు ముఖ్యమంత్రి అని ఆయన అనుకుంటలేడు, ఆయన ఎమ్మెల్యేలు కూడా అనుకుంటలేరు ఆయన ముఖ్యమంత్రి అని. అందుకే ఎవరినో పేరు చెప్తుంటారు. ఇవాళ వాస్తవం ఏంటంటే ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే భ్రమించి రోజు ఒక కేసు పెట్టాలా, రోజు ఒక్కసారి టీఆర్ఎస్ మీద బురద జల్లి కేసీఆర్ గారిని ఏదో రెండు మాటలు తిట్టి నోటి తీట తీర్చుకోవాలి, జనంను ఏదో డైవర్ట్ చేసి మీడియా మేనేజ్మెంట్ చేసి బతికేయాలి, ఇదే ఆయన ఎజెండా. కానీ మేమేం చేస్తున్నాం? నీ 6 గ్యారంటీలు ఏంది, నువ్వు లగచర్ల రైతుల మీద దాడేంది, మూసీ బాధితులను ఎందుకు మూసీ ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, హైడ్రాని ఎందుకు పేదలను కొడుతున్నావు, ఇవి మేము అడుగుతున్నాం. ఆయనకు బర్దాష్ అవుతలేదు. అందుకే ఏం చేయాలి? ఏదో ఒకటి చేసి జైల్లో పెట్టాలి. పెట్టు చూస్తాం, పెట్టు. నేను ఏం తప్పు చేసినా అని పెడతావు జైల్లో నన్ను? ఏం తప్పు చేసినా నేను? నేనేమంటున్నా అంటే అల్టిమేట్గా నిజాయితీకి ధైర్యం ఎక్కువ. నేను ఇంత ఇట్లా మాట్లాడుతున్నా మోడీ గారిని రేవంత్ రెడ్డి గారిని అంటే ఎందుకు మాట్లాడుతున్నా? నేనేం తప్పు చేయలే. నేనేం చెప్పినా కళ్యాణ్ గారు, రేవంత్ రెడ్డి గారు నీకు దమ్ముంటే, నువ్వు మొగాడివైతే రా, లై డిటెక్టర్ పరీక్షకి ఇద్దరం కూర్చుందాం దా. నీ మీద ఏసీబీ కేసు ఉంది, నా మీద ఏసీబీ కేసు ఉంది, ఇద్దరం మంచిగా పెట్టుకొని కూర్చుందాం, మొత్తం లైవ్ టీవీలో కూర్చుందాం, ఎవడు దొంగనో ఎవడెందో తెలుస్తుందా. నేను తప్పు చేయలేదని చెప్తున్నా, లై డిటెక్టర్ పరీక్ష పెట్టుకుంటా అని చెప్తున్నా. నీకు దమ్ముందా? నువ్వు నిజంగా తప్పు చేయకపోతే వస్తావా? దమ్ముందా రేవంత్కి? మీరు పిలవండి ఒకసారి.
రైట్.